ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. జగజ్జనని లోకమాత శక్తి స్వరూపిణి అయినటువంటి ఆ లలిత అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి కదంబ వృక్షం ఇది. నేను ఎప్పుడు అనుకునేదాన్ని, అసలు కదంబ పూలు నా చేతితో నేను ఆ మాతకి సమర్పించుకోగలనా అని. ఇన్నాళ్లకు ఆ అదృష్టం దక్కింది. డ్యూటీ నుంచి వస్తూ అనుకోకుండా ఈ వృక్షాన్ని చూశాను, అంతే. వెంటనే తర్వాత రోజు వెళ్ళి కాసిన్ని పూలు కోసుకుని శ్రీ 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 సింగమాంబ అమ్మవారి దేవాలయంలో ఉన్నటువంటి అమ్మవారికి సమర్పించాను. ఇక్కడ అమ్మవారిని చూస్తే చాలు, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. మొదట గుళ్ళో వినాయకుడిని సందర్శించుకొని తర్వాత అమ్మవారి దగ్గరికి వెళ్ళి స్వయంగా నా చేతులతో నేను కదంబ పూలని అమ్మవారి సెగలో సమర్పించాను. ఎంత ఆనందం వేసిందంటే ఆనందాన్ని నేను మాటల్లో చెప్పలేను. చూడండి అమ్మవారికి ఎంత బాగున్నాయో కదంబ పూలు. అసలు కదంబం వృక్షాన్ని పూలను చూస్తానో చూడలేను అనుకున్న నేను ఇవాళ కదంబ పూలు కోసి స్వయంగా నా చేతులతో అమ్మవారికి సమర్పించుకున్నాను. ఆ లలిత అమ్మవారు నాకు ఎంత అదృష్టాన్ని ప్రసాదించారో అనిపించింది. చాలా సంతోషం అనిపించింది. వెళ్ళి పూలు కోసుకురావడం, స్వయంగా అమ్మవారికి నా చేతులతో నేను సమర్పించుకోవడం ఈరోజు నా జీవితంలో అదృష్టవంతమైనటువంటి రోజుగా భావిస్తున్నాను. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఆ జగజ్జనని అమ్మవారి చల్లని చూపులు అందరిపై కలగాలని, అందరి సమస్యలు దూరం అవ్వాలని, అందరూ సమస్త జగత్తు కూడా సంతోషంగా ఉండాలని ఆ అమ్మవారికి ప్రార్థిస్తున్నాను. అమ్మవారి రూపాన్ని చూస్తూ ఉంటే అలా అమ్మవారి దగ్గరే కూర్చొని ఉండిపోవాలి అనిపించేటటువంటి ముగ్ధ మనోహరమైనటువంటి రూపం. చాలా బాగున్నారు. చాలా మానసిక ప్రశాంతత కలుగుతుంది ఈ సింగమాంబ అమ్మవారి దగ్గర. కదంబ పూలను సమర్పించుకొని అమ్మవారి కుంకుమ ప్రసాదంగా తీసుకొని ఎంతో.
నిన్నే నమ్ముకొని ఉన్నాను.